నవంబర్ పదహారవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వాణిని ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము యుహాను యాకోబు తన తల్లిని తీసుకుని యేసు ప్రభువు దగ్గరకు వచ్చి ఆయన రాజ్యంలో ప్రధానమైన స్థానాలను తమకు ఇవ్వమని అడిగినప్పుడు ఆయన కాదనలేదు కాని వాళ్ళు తన పనిని నిర్వర్తించగలిగితే తన గిన్నెలోనిది త్రాగగలిగితే తాను పొందిన బాప్తిస్మాన్ని పొందగలిగితే అలాంటి స్థానాలను ఇస్తానన్నాడు ఇలాంటి సవాళ్ళను మనం ఎదుర్కొనగలమా మంచి మంచి వస్తువుల చుట్టూ కర్కశమైన అవరోధాలు ఉంటాయి మనం వెళ్తామనుకున్న ప్రదేశం చుట్టూరా కొండలు అరణ్యాలు రథాలు ఉంటాయి పటాభిషేకం పొందాలంటే ఆపదలను ఎదిరించి నెగ్గాలి విజయ ద్వారాలకు గులాబీ పూలు సిల్కు దారాలు తోరణాలు అలంకారాలు కావు రక్తపు మరకలు గాయపు మచ్చలే విజయ చిహ్నారు నువ్విప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలన్నీ నీ కిరీటాన్ని నువ్వు గెలుచుకోవడానికి దేవుడు నీకు అనుగ్రహించిన సాధనాలే ఎక్కడి నుంచో వస్తుందని ఆకర్షణీయమైన శోధన వస్తుందని మనకు సరిపడని క్లిష్ట పరిస్థితి ఎదురవుతుందని చూడకు ఈరోజే దేవుడు నీ చుట్టూ ఉంచిన వాస్తవాల సవాళ్ళను ఎదుర్కో ఈ గంటలో ఈ వారంలో ఈ నెలలో నీకున్న సమస్యల సాలుగుడిలోనే నీ కిరీటం చిక్కుకుని ఉంది అతి కష్టమైన విషయాల గురించి ఈ లోకానికి ఏమీ తెలియదు నీ అంతరంగపు లోతుల్లో ఎసుకు తప్ప మరెవరికీ తెలియని బయటకు నువ్వు ధైర్యంగా చెప్పలేని ఇబ్బంది ఉంది ప్రాణాలు పెట్టడం కంటే దుర్భరమైనది నీలో ఉన్న ఆ ముళ్ళు ప్రియ స్నేహితుడా అందులోనే ఉంది నీ కిరీటం ఆ శోధనను జయించి కిరీటాన్ని సంపాదించుకునేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు యుద్ధం ఎలా సాగుతుందనే ప్రశ్న లేదు ఎంతసేపు జరుగుతుందనే భయం లేదు చాలించుకోకు పోరాడుతూనే ఉండు రేపే నీ విజయ గీతం వినిపిస్తుంది దేవుడు మిమ్ము దిమ్చుగాక Amen.